దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే.
అందరికీ శనార్థులు. మనం ఎప్పుడన్నా అన్యాయం జరిగితే ఎవరి దగ్గర పోతాం? ముందుగాల న్యాయం కోసం మనం న్యాయవాదుల దగ్గర పోతాం, అంటే లాయర్లు అన్నట్టు. అయితే ఇవాళ ఏం జరిగింది? అందరికీ న్యాయం చేసి పెట్టే న్యాయవాదులే రోడ్డు మీదకి ఎక్కిందట, వాళ్ళకు కూడా న్యాయం కావన్నని. అయితే వీళ్ళకి ఏమైంది, ఏం కావాలనేది మనం తెలుసుకుందాం. అయితే న్యాయవాదుల మీద ఈ మధ్యన కొంతమంది దాడులు కూడా చేస్తారట. ఆ దాడులల్లా వాళ్ళకు పాపం గాయాలై హాస్పిటల్ పాలు కూడా అవుతారట. అయితే మీరు చెప్పుండ్రి, న్యాయం కోసం సమాజంలో పోరాడే న్యాయవాదుల మీద ఎవరన్నా దాడి చేసుడు మంచి పద్ధత కాదు కదా. వాళ్ళు కూడా గదే అడుగుతాండ్రు, మాకైతే ప్రొటెక్షన్ పెట్టుండ్రి అని గవర్నమెంట్ వాళ్ళని అడుగుతాండ్రు. గవర్నమెంట్ వాళ్ళట వీళ్ళని పట్టించుకుంటలేరట. అయితే ఏం జరిగింది, లొల్లు ఎట్లయిందో వాళ్ళ మాటలలోనే మీరు ఒకసారి వినండి మరి.
నా పేరు విక్రమ్ కుమార్, మాజీ వైస్ ప్రెసిడెంట్ ని మల్కాజ్గిరి కోర్టు బార్ అసోసియేషన్ కి. వారి దగ్గర ఉన్న మెటీరియల్ ఎవిడెన్స్ ప్రకారంగా నిర్ణయిస్తారు. ఒకవేళ ఏ కక్షిదారికైనా కూడా ఏ కక్షిదారు అయినా కూడా ఆయనకు అన్యాయం జరిగితే అడ్వకేట్ ద్వారా అయినా లేకపోతే కక్షిదారుల ద్వారా అయినా కూడా ఆయనకు అన్యాయం జరిగితే కోర్టులో దరఖాస్తు పెట్టుకొని కోర్టు ద్వారా న్యాయం పొందాలే కానీ భౌతికంగా ఎవరిపైన దాడి చేయకూడదు. ఆయనకు న్యాయవాదుల తరపు నుంచి కూడా అతనికి ఏదైనా ఇబ్బంది కలిగితే, ఆయనకి ఏదైనా నష్టం జరిగితే, అన్యాయం జరిగితే అతనికి పూర్తి స్వేచ్ఛ ఉంది. అంతేగాని వచ్చి న్యాయవాదుల మీద దాడి చేయడము, కొట్టడము, తిట్టడము, నరకడము చేయడం అనేది ఏహ్యమైన చర్య. ప్రతి అడ్వకేట్ కి ఒక కుటుంబం ఉంటుంది. వారి పైన డిపెండ్ అయిన అమ్మ ఉంటుంది, నాన్న ఉంటాడు, తమ్ముడు ఉంటాడు, చెల్లె ఉంటది, అక్క ఉంటది, భార్య ఉంటది, పిల్లలు ఉంటారు. వాళ్ళందరూ రోడ్డు మీద ఆగమైపోతారు. ఇప్పుడు ఒక్క నిన్న నాంపల్లి అడ్వకేట్ గారి పైన దాడి జరిగింది. ఇలా ప్రతిసారి మొన్న లాస్ట్ టైం మేడ్చల్ అడ్వకేట్ పైన దాడి జరిగింది. ఇలా దాడులు జరుగుతూనే ఉన్నాయి. అండ్ అట్ ప్రజెంట్ ఇదే దాడుల గురించి న్యాయవాదుల రక్షణ చట్టం కోసం అనేసి విష్ణువర్ధన్ రెడ్డి గారు, సంగారెడ్డి బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్, అతను నిరాహార దీక్ష, మూడు రోజుల నిరాహార దీక్ష చేస్తున్నాడు. అది అక్కడ జరుగుతూనే ఉండగా ఇక్కడ ఇంకో దాడి జరిగింది. ఇది చాలా ఏమైన చర్య. అసలు అడ్వకేట్లమైన దాడి చేయడం అనేది తీవ్రంగా ఖండించాల్సిన విషయం ప్రతి ఒక్క న్యాయవాది. ఈ విషయంలో నేను ఈ రోజు నేను ఈ రోజు ఈ ఒక్క రోజుకి ఇప్పుడు పదిన్నర నుండి సాయంత్రం ఐదు గంటల వరకు కోర్టు ఆవరణలో నిరాహార దీక్ష చేస్తున్నా. కోర్టు ప్రాంగణంలో మా అడ్వకేట్ బ్రదర్స్ సిస్టర్స్ అందరూ, బ్రదర్స్ సిస్టర్స్ అందరు ఆ పోర్టికో కింద నేను కూర్చుంటున్నా. మా అడ్వకేట్ పైన దాడులు జరగకూడదు. ఈ ఒక్క రోజు నేను నిరసనగా నేను నిరసన తెలిపిస్తూ వారి కోసము, వారికి సంఘీభావం తెలుపుతూ నేను వారి కోసం నిలబడుతున్నా, అడ్వకేట్స్ అందరి కోసం నిలబడుతున్నా. ఇంకొకటి, అడ్వకేట్ రక్షణ చట్టం కావాలి. మేము తీవ్రంగా గత ఐదారు సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాం. ప్రస్తుత ప్రభుత్వము వారి ఎజెండాలో, మేనిఫెస్టోలో అడ్వకేట్ రక్షణ చట్టం పెడతాము, అలాగే forty one C R P C, thirty five B N S S చట్టాన్ని మేము అమెండ్ చేస్తామనేసి చెప్పిండ్రు. ఇప్పటి వరకు వారు ఏం చేయలేదు.
అన్న ఇప్పుడు
అది చెయ్యాలనేసి మా మా అడ్వకేట్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం ప్రస్తుత ప్రభుత్వానికి.
సార్ ఒక మాట అడగాల సార్, ఇప్పుడు మీరు తలుచుకుంటే ఏదైనా చేయవచ్చు. మరి మొత్తం ఒక నాలుగు రోజులు బైకౌట్ చేసేస్తే, కోర్టుని బైకౌట్ చేసేస్తే, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా చేసేస్తే అనుకూలంగా సాధించుకోవచ్చు కదా సార్. మీరు
మీరు అడిగిన ప్రశ్న సరైనదే, కానీ మేము బాయ్కాట్ చేయడం వలన మా కక్షిదారులు, కోర్టును నమ్ముకొని వచ్చే కక్షిదారులకు అన్యాయం జరుగుతుంది. మేము పోరాటం చేసేది అన్యాయం జరిగిన వాది ప్రతివాదుల కోసమే. మా కోసం మేము పోరాటము సుప్రీంకోర్టు, హైకోర్టు, జిల్లా కోర్టుల్లో మా నిరసన ప్రతి చోట తెలుపుతున్నాం. అయితే ఈ రోజు ఈ నిరసన తెలపడంలో నేను ఒక అడుగు ముందేస్తూ ఈ ఒక్క రోజు నేను ఇక్కడ మల్కాజ్గిరి కోర్టు ప్రాంగణంలో నిరాహార దీక్ష చేస్తున్నాను. ఇప్పటి నుండి సాయంత్రం ఐదు గంటల వరకు.
మీ క్లయింట్ల గురించి ఆలోచిస్తున్నారు, మరి మీ గురించి ఆలోచించుకోవాలి కదా సార్ మీరు.
మా క్లయింట్లు మంచిగా ఉంటేనే మేము మంచిగా ఉంటాం.
మరి మీరు మంచిగా ఉంటే వాళ్ళు మంచిగా ఉండాలంటే బైకౌట్ చేయాల్సిందే కదా సార్.
అది వాళ్ళకు తెలియక జరుగుతుంది. వాళ్ళకు తెలియచేయడం మా బాధ్యత. మా ఎవరైతే కక్షిదారులు దాడులు చేస్తున్నారో అది వాళ్ళకు తెలియకుండా జరుగుతుంది. ఏదో కొట్టేస్తాము తీసేస్తామని అంటే అది వారిపైన ఇంకో కేసు కొత్తది నమోదవుతుంది, కానీ వాళ్ళకున్న కచ్చి అనేది తీరదు. న్యాయస్థానంకి రావాలి. ఒక్కటి గుర్తు పెట్టుకోవాలండి అందరం, మన ప్రభుత్వం కానీ, మనం న్యాయవాదులం కానీ, మీ మీడియా తరపున బంధువులు కానీ, ఏంటంటే మన న్యాయ వ్యవస్థలో పెండెన్సీ చాలా ఉంది. న్యాయస్థానాలు ఏర్పాటు కావాలా. న్యాయస్థానాలు ఏర్పాటు అయిన తర్వాత చాలా వేగవంతంగా కేసెస్ పెండింగ్ ఉంటాయి అన్ని డిస్పోజ్ చేస్తే కనుక కక్షిదారులకు ఈ న్యాయం జరుగుతుంది. అది మళ్ళీ వాళ్ళు తొందరగా, ఎందుకంటే పెండెన్సీ ఎక్కువ ఉన్నది, కాలం టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి వాళ్ళకి వెయిటింగ్ పీరియడ్ ఎక్కువ అవుతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళకు మనసులో ఉన్న బాధ ఎవరికి చెప్పుకోవాలో చెప్పుకుంటే ఒక్కోసారి వాళ్ళకి ఏదైనా వ్యక్తపరిచేది వ్యక్తపరిచేది ఇట్లా దాడులు చేసి వ్యక్తపరిచేయడం కాదు, వాళ్ళు న్యాయపరంగా పోరాటం చేయాలి. అంతేగాని వచ్చి కొడతాను తిడతాను అంటే ఇప్పుడు ప్రతి ఒక్క అడ్వకేట్ ఇక్కడ నుంచి వచ్చి అక్కడ నిలబడతాడు, ట్రాఫిక్ జామ్ అయిపోతుంది.
ఏముంది సార్? సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నిలబడు కాదు, ఇప్పటిదాకా ముప్పై ఐదు మంది ఉన్నారు.
అది కరెక్ట్ కాదు.
పది నిమిషాలు ఎండలో ఓపిక పట్టలేకపోయారు వీడియో తీస్తుంటే. అప్పుడు ఏం సాధిస్తారు సార్ మీరు?
అందుకనే నేను ఇప్పుడు అందు అందుకనే నేను ఈ రోజు నిరసనగానే
మీరు ఏం సాధిస్తారు? నేను అడుగుతున్నాను సార్, మీడియా తరపున నేను అడుగుతున్నాను. ముప్పై మంది ఉన్నారు ఇక్కడ, మళ్ళీ పదిహేను పది మంది మిగిలిరు. పదిహేను నిమిషాలు ఓపిక పట్టని వాళ్ళు సాధించడం ఎలా అవుతుంది సార్ సాధ్యం?
ఒక్కడుగు ఒక్కడుగుతుంటే సాధిస్తాం, ఒక్కడుగుతుంటే సాధిస్తాం, ఒక్క వ్యక్తితోంటే సాధిస్తాం.
ఒకళ్ళు వేయాల్సిందే సార్ అది.
ఒక్క అడుగు వేస్తున్నాము ఈ రోజు, ప్రతిసారి వేస్తాం.
మల్కాజ్గిరిలో కమ్సే కమ్ రెండు వందల లాయర్లు ఉన్నారు, రెండు వందల మంది లాయర్లు ఉన్నారు. మరి వాళ్ళందరూ రోడ్డు పైకి వస్తే ఎప్పుడో అయిపోతుండే కదా సార్ మీది.
అది అవ్వదు.
మొత్తం రాష్ట్రంలో నలభై ఐదు వేల మంది అడ్వకేట్లు ఉన్నారు. మొత్తం రాష్ట్రంలో నలభై ఐదు యాభై వేల అడ్వకేట్లు ఉన్నారు. అందరూ ఒక్కసారిగా ప్రతి జిల్లాలో ప్రతి కోర్టు నుంచి బయటకు వస్తే మాత్రం తప్పకుండా జరుగుతుంది అది. ధన్యవాదాలు.
అయితే గాని ఇప్పుడు వాళ్ళ మాటలలో మనం తెలుసుకున్నాం కదా, గిట్లా దాడులు చేసి వాళ్ళను కొట్టుడు, వాళ్ళని గాయపరచుడు చేసేటోళ్ళకైతే మేము చెప్తున్నాం, అన్న కొద్ది అంత మారుండ్రి, న్యాయం కోసం న్యాయంతోనే పోరాడాలి కదా. మా ఆర్ఆర్ న్యూస్ తరపున మీ అందరికీ మరొకసారి శనార్థులు తెలుపుకుంటాను. ఆగండి ఆగండి ఆగండి, ఎట్లనే మా ఆర్ఆర్ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేయండి. గట్లనే ముచ్చటిన్నారు కదా, అది విన్న తర్వాత మీకేం సమజైంది, దాంతోని మీకు ఏమనిపించింది, మీ ఆలోచన ఏంది, మాకొక్క కామెంట్ రూపంలో పెట్టండి. అందరికీ శనార్థులు.
మన అడ్వకేట్స్ అందరం ఒకటి. ఆ అడ్వకేట్స్ కోసము నేను ఎప్పుడు ముందుంటా, న్యాయస్థానంలో ఉంటాను, బయట కూడా ఉంటాను. అడ్వకేట్ ఏ సమస్య వచ్చినా నేను ఉంటా. జస్టిస్.
ఆయన అన్ని విధాల అన్ని అన్ని విధాల అన్ని భుజాలతో అందరం ఉంటూ ఆయన అన్ని విధాలు మేము ఆయన వెనుకనే ఉండి దీన్ని తప్పకుండా సాధిస్తాము. అడ్వకేట్ తప్పకుండా సాధించి తీరుతాము. టెంట్ వేస్తాము. నిరాహార దీక్ష హంగర్ లేని
న్యాయవాదులకు వెంటనే రక్షణ చట్టము ఏర్పాటు చేయాలని, దీని గురించి ఒక కమిషనర్ను, విచారణ కమిషన్ను, ఒక జడ్జిను వేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఫార్టీ వన్ ఎంబడే తీసేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. అందరి న్యాయవాదులకు, జూనియర్లకు కూడా పని కల్పించేటట్టు ఫార్టీ వన్ బిఎన్ఎస్ఎస్ ఏంటంటే టూ ఫిఫ్టీ ఫైవ్ అది ఆ యాక్ట్ను తొలగించాలని, ఎంపీలు మా గురించి పార్లమెంట్లో చట్టాలు చేయాలని చెప్పేసి న్యాయవాదుల రక్షణ చట్టం వెంబడి రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అన్నగారు.
రాష్ట్రానికి రాష్ట్రానికి అధికారం ఉంది. అది రాష్ట్ర.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! We want, we want, we want, ఆవాజ్ దో! ఖండిద్దాం న్యాయవాదులపై దాడులను, న్యాయవాదులపై దాడులను, న్యాయవాదులపై దాడులను.